ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 year అవుతున్న సందర్భంగా సర్వేలు అంటూ హోరెత్తిస్తున్నారు. అసలు ఈ సర్వే ఎందుకు చేయాలి? ఇప్పుడు అంత అవసరమే ఉంది? ఎలక్షన్స్ ఏమీ దగ్గరలో లేవు. కానీ ఎందుకు చేశారు అంటే వాళ్ళ ఉనికి కోసం. ఇప్పుడు Kk సర్వే అని అతనిది రిజల్ట్స్ టైంలో సూపర్ సక్సెస్ అయింది ఆంధ్రప్రదేశ్ వరకు. ఆ తర్వాత అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. సరే, ఆయన శాంపిల్ తీసుకున్నాడు, యారా మస్తాన్ లాగా ఇంకేదో ఫ్యాక్టర్, ఇవన్నీ ఏంటంటే విజయం వచ్చిన తర్వాత ఆ నెంబర్లు మ్యాచ్ కానప్పుడు వాడు ఫెయిల్ అయ్యాడు అనే ఒక పదం వాడతారు. సో అలాంటి ఒక క్యాండిడేట్ ఈ రోజున మళ్ళీ 1 year అయింది, అసలు ఎందుకు చేశారు అని ఈ ప్రశ్న అటు ఆ ఛానలు ఇటు ఈ ఛానలు ఇద్దరు అడగటం, అసలు అంత అవసరం ఏమిటి అని సాక్షిలో ఈశ్వరు, అసలు ఇప్పుడు ఏమి ఎన్నికలు లేవు కదా, నాకు డౌట్, ఇప్పుడు ఎందుకు అడుగుతూ ఇప్పుడు ఎందుకు చేశారు అని వెంకటకృష్ణ. ఏం లేదు, మనం సింపుల్గా తేల్చేసాం కదా, ఐడెంటిటీ క్రైసిస్, ఇదిగో మేము సర్వీస్ ఇస్తూ ఉంటాం తీసుకోండి. ఇంకొకటి, మనకి బాగుంది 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 అని 10 మంది అంటే ఇంకొకటి కూడా అవునవును బాగుంది అన్నట్టు, ఇంకొకడు 10 మంది కలిసి బాగాలేదు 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 అంటే వాడు కూడా బాగాలేదు అంటాడు. అలా ఎక్కడ ఈ బాగాలేదు అనే మాట ప్రచారంలోకి వెళ్ళిపోతుందేమోనని ఈయన ఈ పెంటటి కృష్ణ గారు ఆయన తీసుకొచ్చుకొని కూర్చోబెట్టుకున్నాడు. ఇక్కడ సరే, ఇక మనము అధికారం కోల్పోయిన తర్వాత అసలు ప్రజలంతా మన వెంటే ఉన్నారు, మనకు తిరగలేదు, ఈసారి వచ్చేది మనమే, మోసం చేసి గెలిచారు అనే వాదంతో ఉండే సాక్షి ప్రతి అవకాశాన్ని తీసుకుంటుంది కాబట్టి ఐఐటి సర్వే అంటూ ఏవో కొన్ని లెక్కలు తీసుకొచ్చారు. నాకు ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే, సరే ఈ కూటమి ఎమ్మెల్యేల తాలూకు పెర్ఫార్మెన్స్ మీద వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, ఇంకొకటి చేశాడు అనుకుందాం. మరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్ మీద ఎవడు చేయాలి? అది ఎందుకు తట్టలేదు ఆ కేకేకి? ఒకవేళ Kk అది కూడా చేశాడేమో, ఏదో జూన్ 12ని పెడతాడంట మళ్ళీ. అదేంటో జూన్ 12ని పెట్టేవాడివి ఇప్పుడే వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్లు, దాని మీద మళ్ళీ ఇంటర్వ్యూలు ఎందుకు? అందుకే అంటుంది ఇదంతా ఒక హడావిడి మేళం. లేకపోతే ఎన్నికలే లేవు, సంవత్సరం పాలన మీద ఆయన అడుగుతాడంట. ఇక రిజల్ట్స్ అంటే అతను చేసినటువంటి శాంపిల్స్ వాటి మీద అవుట్కమ్ మీద ఎవరికి అనువుగా ఉన్నాయో వాళ్ళు తీసుకొని చెలరేగుతారు. ఇప్పుడు ఈయన చెప్పటము వెంకటకృష్ణ అడిగిన వాటిలో కొన్ని చెప్తాను మీకు. ఇప్పుడు నేనేమి అందరిలాగా ఫోన్ పక్కన పెట్టుకొని అది వింటూ కౌంటర్ వేస్తూ వెళ్ళటం కుదరదు కాబట్టి చెప్పేది ఏంటంటే, ఈయన అదేలేండి 74% మంది బాగుందన్నారు చంద్రబాబు గారి పాలన, 16% మంది బాగాలేదన్నారు, 9% మంది ఏమో తెలియదు చెప్పలేమన్నారంటే అంతే, ఈ బ్యాచ్ మనం అనుకున్నాం కదా ఎందుకు వచ్చిన సాగులే, మనకు వచ్చే స్కీములు రాకుండా పోతాయేమోనని చెప్పరట.
ఇక్కడే అనమాట వీళ్ళ పైత్యం ప్రదర్శించేది, దొరికేది. నేను ఇది చెప్పిన తర్వాత మీరు కూడా అంగీకరిస్తారు. ఏంటంటే 9% మందట అసలు వచ్చే స్కీములు రాకుండా పోతాయేమో అనుకుంటారంట. అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం స్కీములు వస్తున్నాయా వెంకటకృష్ణ, నువ్వు ఒకసారి చెప్పు, నాకు తెలియగలుగుతా. అలానే ఈ స్కీములు ఇవన్నీ బాగున్నాయి, ఇప్పుడు ఏదైతే 74% అని చెప్పాడే బాగుంది చంద్రబాబు గారి పాలన అన్నాడని, మరి వాళ్ళకు కూడా ఇదే సిచ్యువేషన్ అన్వయించవచ్చు కదా, అప్లై చేయొచ్చు కదా. ఏది అమ్మో బాగాలేదు అంటారేమో, స్కీములు ఆపుతారేమో అని వాళ్ళందరూ బాగుందని చెప్పారు అనవచ్చుగా. అబ్బే అంటే మనమే తెలివి, మనకే మేధస్సు ఉంది అనుకుంటూ ఉంటాం, వృత్తి ధర్మం కదా. అదైతే ఇక్కడ ఇక సాక్షిలో చూస్తే అసలు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఇది కాదు, కానీ ఇప్పుడు ఆ కేఎస్ ప్రసాద్ అని ఆయన వస్తాడు. నాకు తెలిసి నేను ఒక సంవత్సరం నుంచి చూస్తున్నాను అనుకుంటా వైఎస్ఆర్సీపీని. అసలు అతను ఏం మాట్లాడుతున్నాడు, ఎక్కడి నుంచి మొదలుపెట్టి ఎక్కడికి వెళ్తాడు. ముఖ్యంగా టీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత ఆయన చేసిన విశ్లేషణ చూస్తే ఇలాంటి వాళ్ళతో వాదించటం అంటే మన రాయితో మనమే కొట్టుకోవటం అని. మన రాయి అంటే అదే, రాయి తెచ్చుకొని మనకి మనమే కొట్టుకోవటం అని. ఏదేదో చెప్తాడు. అసలు హ్యూజ్ మార్జిన్ ఉంది కదా అంటే ఎక్కడొచ్చినాయి, ఒక 20-30 కదా అంటాడు. ఇది టీఆర్ఎస్ ఓడిపోయిన చోట కాంగ్రెస్కి 20-30 వేల మెజార్టీ వచ్చింది, హ్యూజ్ మెజార్టీ వచ్చింది అంటే ఎక్కడొచ్చింది, 20-30 కదా అంటాడు. తర్వాత గట్టిగా వైఎన్ఆర్ అని ఆయన 20-30 తక్కువ ఎందుకు అవుద్ది అనగానే నేనేమంటున్నానంటే అనుకుంటే మొదలు పెడతాడు. ఇది ఆయన వ్యక్తిగతంగా ఏదో చేయటం అని కాదు, మీరు ఆయన చూస్తే అర్థం అవుద్ది. కొన్ని కొన్ని ఇంటర్వ్యూలు చూస్తూ ఉంటాం కదా, వెంటనే మన ఫీలింగ్స్ చెప్పాలనిపిస్తుంది. అందులో ఈయన ఒకటి, ఇంకొక అంటే ఇది సందర్భం కాదు, మన ట్రీ మీడియాలో దాసరి గారి గురించి నందం హరిశ్చంద్రరావు చెప్పింది విడిగా చెప్తా, అది టైం వచ్చినప్పుడు. ఆత్రం అనమాట. ఇప్పుడు మనకు తెలిసిన దాన్ని 10 మందికి చెప్పాలి, వాళ్ళ చేత శభాష్ అనిపించుకోవాలనే ఆత్రం ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది కదా. అది ఈ కమింగ్ టు this surveys, ఈ సర్వేలు చేయాల్సిన అవసరం లేదు. ఒకటి చేసినవాడు అవసరం ఏంటనేది మనకు తెలుసు, ఐడెంటిటీ క్రైసిస్ దాన్ని ఎలా అన్వయిస్తున్నారు అనేది చూసాము. సాక్షిలో చూస్తే ఏంటి, ఇక కూటమి ప్రభుత్వం తాలూకు ఎమ్మెల్యేలు 19% అంటే 30% కోల్పోయిన వాళ్ళు 19 మంది ఎమ్మెల్యేలు ఉంటే, ఇక 25%, 20%, 10% కోల్పోయే వాళ్ళ నెంబర్ ఎంత ఉంది అనేది ఆయన ఇంకా చెప్పలేదు. అవి కూడా వస్తే ఎంతమంది మీద ఉంటుందో తెలుసా అంటారు. ఇప్పుడు ఇవన్నీ నిజంగా ఎన్నికలు జరిగితే నిజం అవుతాయా? ఈ పనికి మాలిన అంటే నేను అంటున్నానని ఫీల్ అవ్వద్దు దేవుడు, పనికి మాలిన సర్వేలని చూపించి టీవీల్లో వ్యూవర్షిప్ మనకి మనం ఇంకా నేను ప్రమాదకరమైన క్రీడ ఏంటంటే బెట్టింగ్. ఈ బెట్టింగ్ వాళ్ళని ఉసిగొలపడం తప్పితే ఏమన్నా అర్థం ఉందా మనకి? అంటే మనకి కూడా ఒక టైం పాస్. ఇప్పుడు అర్ధరాత్రి ఆడియో లెవెల్లో మనం వీడియో పెట్టినా కూడా ఒక 200 మంది చూస్తున్నారంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు అలవాటు పడిపోయారు ఏదో ఒకటి చూడటానికి.
తప్ప ఒప్ప అని అడిగితే మాకు ఖచ్చితంగా తప్పే అంటాను. నిద్ర మానుకొని ఏ వీడియో పెడుతున్నాడు, అవేం చూడాలి, ఇవేం విందాం, ఆడేమన్నాడు, దీని మీద ఏంటి, దీని మీద మనోడి ఫీలింగ్ ఏంటి, దాని మీద మనోడి కౌంటర్ ఏంటి, మనం ఏం కౌంటర్ ఇద్దాం, ఇవన్నీ మరి దేని కిందకు వస్తాయి? ఆ హ్యూమన్ టెండెన్సీని ఇప్పుడు కొంతమంది చెప్తారు, నేను అసలు స్మార్ట్ ఫోన్ వాడను, మామూలు చిన్న ఫోన్ వాడతాను అని. అట్లానే కొంతమంది అసలు ఫోన్ ఇంటికి వెళ్తే ఫోనే వాడను అంటారు. కొంతమంది అసలు ఫోన్ లేకుండానే ఉంటారు. ఫోను ఒక చెడ్డ వస్తువులాగా చూస్తున్న రోజుల్లో అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా మనుషులతో మాట్లాడటం మానేసేసి, ఈవెన్ రాత్రి అనేది దేవుడు ఇచ్చింది మనకు నిద్రపోవటానికి, అది మానుకొని చేస్తున్నాం అంటే మనం అందరం దానికి అలవాటు పడిపోయాం. అందుకనే కదా 200 మిలియన్స్ అవర్స్ వాచింగ్ మన ఇండియన్స్ టాప్గా వెళ్ళిపోయారు, డిజిటల్ స్క్రీనింగ్కి అలవాటు పడిపోయారని. తప్ప ఒప్ప అంటే ఖచ్చితంగా తప్పే అంట. ఇక నువ్వు తప్ప అంటూ నువ్వెందుకు చేస్తున్నావు అంటే అదే కదా మరి ఇది. అంటే ఇంకొకటి, దీనివల్ల అవతల వాడికి నష్టం ఉండదు, మనకి మనమే నష్టం చేసుకుంటాం. సిగరెట్ మందు ఈ రెండిట్లో ఏది నువ్వు వద్దంటావు అవతల వాడి దగ్గర నుంచి అంటే సిగరెట్ అని చెప్తా. మందు నువ్వు తాగుతావు, నీ డబ్బులు పెట్టి నువ్వు తాగుతావు, నువ్వే చస్తావు. సిగరెట్ అలా కాదు, నువ్వు డబ్బులు పెట్టి కొనుక్కొని నువ్వు చస్తావు, అవతల వాడిని కూడా చంపుతావు. అలాంటి అభిప్రాయాలు ఉంటాయి కాబట్టి ఇక ఈ రివ్యూలు ఏది ఈ సర్వేల మీద అసలైన సర్వే వచ్చేసిందని ఇంకొకడు బయలుదేరుతాడు, ఇది అయ్యా కూటమి తాలూకు అసలు రంగు అంటాడు. ఇంకొకడు వచ్చేసి వైఎస్ఆర్సీపీకి తిరుగులేదు, ఇక నెక్స్ట్ జగనే, ఇదే ఊపు కంటిన్యూ చేయాల్సిందే అంటాడు. ఏమి కంటిన్యూ అవుతుంది, ఎందుకు కంటిన్యూ అవుతుంది అంటే ఇప్పుడు ఒక గీత ముందు ఉన్న గీతని చిన్నది చేయాలంటే అవతలవాడు పెద్ద గీత అన్నా గీయాలి, లేదంటే ఈ గీత చిన్నదయ్యన్నా అయిపోవాలి, తుడపరన్నా తుడపాలి. అట్లా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి చేసే తప్పులు వైఎస్ఆర్సీపీ ఒప్పులుగా మార్చుకోగలదా లేదా అన్నది కూడా చూడాలి కదా. 4 ఏళ్ళు ఉంది ఇంకా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా జమిలీ గిమిలీ అంటే మానేశారు చూసారా, అంటే ఒక ప్రచారం. అయితే ఇంకాస్త తెలివైనోడైతే రేపు ఎల్లుండి మాట్లాడతారు. ఎందుకంటే కులగణన జనగణన అంతా 2027 ముందే చేసేయాలన్నారంటే దాని అర్థం జమిలి కోసమే గురు, తెలీదా బస్సు నీకు? ఈ తెలీదా బస్సు గాళ్ళు ఎక్కడున్నా ఉంటారు, నన్ను అడుగు నేను చెప్తా టైప్ అనమాట వీళ్ళు. తెలీదా బస్సు అయ్యో అయ్యో అని ప్రతిదీ అంటే ఎవరికేం తెలియకపోయినా వీళ్ళని అడుగుతారే ఏంటి? ఇక్కడ మెడలో బోర్డు పెట్టుకుని ఇక్కడ అన్నీ చెప్పబడను టైప్లో బోర్డు ఏమన్నా ఉండదు కదా. అలా అన్నీ చెప్పబడిన వాళ్ళ దగ్గరికి ఎవడు వెళ్ళడు, ఎందుకంటే వాడు ఏం చెప్పడు, బోర్డు తప్పితే ఉండదు. ఇట్లా ఈ Kk సర్వే మీద రేపొద్దున హెడ్లైన్స్ పెడతారు చూడండి, ఎవడికి అనువుగా వాడు. కూటమికి విపరీతమైన ఎదురుగాలి, ఏడాదిలోనే తీవ్రమైన వ్యతిరేకత అని ఒకటి. ఇంకొకళ్ళేమో అసలు అద్భుతం. నాకు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ Kk సర్వేలో ఎవడన్నా పాలన బాగుంది బాగాలేదు చెప్పలేము ఉంటాయి. చెప్పలేము కూడా నువ్వు చెప్పనప్పుడు ఎందుకు ఆ కేటగిరీ అంటా నేను మామూలుగా అయితే. కాదా 3 కేటగిరీలు ఉంటాయి ఇలా డిసైడ్ చేసుకున్నాడు కోసం అనుకుంటే, ఇక్కడ అద్భుతంగా ఉంది, బాగుంది, బాగాలేదు, అసంతృప్తి అంటారు. ఈ అద్భుతంగా ఉందనే కేటగిరీ ఎందుకు వస్తుంది? ఎక్కడైనా బాగుంది అంటే బాగుంది అంటారు. నువ్వేమైనా కొలుస్తావా సంతృప్త స్థాయిల్ని, సాచురేషన్ లెవెల్స్ని? అలా పైగా నిన్ననే అంటే జూన్ 5వ తారీఖునే ఈ మేధావి ఏది the debate మేధావి అసలు వీళ్ళందరూ సెఫాలజిస్టులు కాదు ఏమీ కాదు అనుకుంటే చెప్పాడు. మరి వాళ్ళు వచ్చేసి మళ్ళీ ఏదో పిలిపించుకున్నాడు. అంటే జనానికి పువ్వులు పెడుతున్నాము, లేదు పెట్టామని మేము నమ్ముతున్నాము అనుకునే ప్రక్రియలో భాగం ఇవన్నీ. బాయ్.